హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ మరియు ప్రస్తుతం పరిశీలనార్హమై ఉన్నటువంటి, కంటిన్యూ అవుతున్నటువంటి ఒక ఇంపార్టెంట్ ఇష్యూ గురించి, అది జగన్ వర్సెస్ కూటమికి సంబంధించిన ఇష్యూ మీతో పంచుకోవడానికి వీడియో చేస్తున్నానండి. ప్రస్తుతం జగన్ పర్యటనలంటూ వస్తే నెల్లూరు, ఆ తర్వాత పల్నాడు పర్యటనలు చూసాం. నెల్లూరులో సక్సెస్ అయితే పల్నాడు పర్యటనకు వచ్చేప్పటికీ ఫేక్ వీడియోతో ఎక్కడో యాక్సిడెంట్తో బండి తగిలితే వాడు ఆపకుండా పోతే ఆ సింగయ్య అన్న వ్యక్తి చిరుగాయాలతోనే కానీ అంబులెన్స్లో తీసుకెళ్తూ అక్కడ హత్య చేయబడ్డాడు. ఒక వీడియో బయటకు వచ్చింది. ఇంతగా ఒక ఇష్యూ అయ్యి ఒక అవరోధం జగన్కి ఏర్పాటు చేశారు. జనాలు కూడా జంకుతారు, జంకాలి, కొంచెం జంకారు కూడాను ఒక 5-6%. తదుపరి నిన్న మళ్ళీ మాదిగోని తోపు మర్చిపోయాను, బంగారుపాళ్యం దగ్గర మాదిగోని తోపుకి నేను ప్రవచనానికి 2 సార్లు ఏమో వెళ్ళాను, అందుచేత గబా నా మాట వచ్చింది. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం. ఆ చిత్తూరు మొత్తం తోతాపురి మామిడికాయలు పండిస్తూ ఉంటారు. వాళ్ళు ధర లేక, మద్దతు ధర లేక రోడ్డు మీద పారేశారు. రైతు స్థితి ఎప్పుడూ హృదయ విదారకమేనండి. చాలా తక్కువ సమయాల్లో రైతు కొంత భరోసా పొందాడు. ఆ సంఘటనకి మళ్ళీ జగన్ వెళ్తే, జగన్ జనంలోకి వెళ్తే అభిమానుల వరదే, ప్రభంజనమే. కానీ దానిలో కూడా కూటమి సృష్టించగలిగినటువంటి అవరోధం ఏంటో చెప్పమంటారా? ఇప్పుడు ఎటు అంటున్నారు, ఓ 15,000 మంది జీతగాళ్ళు ఉన్నారు వైఎస్ఆర్సీపీకి. వాళ్ళు ఎక్కడైనా సరే జగన్ పర్యటన అనగానే వాళ్ళు వస్తారు. ఇక వాళ్ళని చూసి మరి కొంతమంది వస్తారు. మానవ సమాజంలో అది సహజం కదా, అనుకరణ అన్నది. కాబట్టి అందుకొస్తున్నారు అని కొత్త వాదన లేవదీస్తున్నారు. ఆ 15,000 మంది లిస్ట్ ఇవ్వగలరు. 15,000, 100 కాదు, 200 కాదు, 1000 కాదు, 2000 కాదు, 15,000 మంది అంతమందిని డబ్బిచ్చి తెచ్చుకుంటున్నట్ట జగన్ పర్యటనలకి. అంత డబ్బే ఖర్చు పెట్టేట్లయితే నీలాగే ట్యాంపరే తెచ్చి ఉండేవాడు. ఈ గొడవ అంతా ఎందుకు? సరే, కానీ ఇక్కడ జగన్ కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే, అభిమానులము అంటూ కొంతమంది అభిమానుల దగ్గర ఎంతో కొంత క్రమశిక్షణ లేకపోయినా తమ నాయకుడి యొక్క క్షేమం పట్ల ఆర్తి ఉంటుందండి. అంతేగాని జగన్ని నలిపేయాలి, అతని కారు మీద ఎక్కేయాలి, అతడి హెలికాప్టర్ అద్దాలు పగలగొట్టాలి, నిన్నైతే అతడి చేతి